cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పుదీనా ఊరగాయ, అది నిల్వ పచ్చడి అండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పుదీనా ఆరోగ్యానికి మంచిది కదండి. ఇది మనము అది బ్రెడ్లోకి ఎట్లా, తర్వాత ఇడ్లీలోకి కానీ అన్నంలోకి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. పుదీనా ఊరగాయ మాదిరి పచ్చడి, నిల్వ పచ్చడి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. చపాతీల్లో కూడా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
ఈ పుదీనా నిలవ పచ్చడి అండి, ఊరగాయలాగా చేస్తున్నా. నాకు ఇప్పుడు బాగా ఫ్రెష్గా చిక్కింటే రైతు బజార్లో తీసుకొచ్చినాను. 2 కట్టలు తెచ్చుకున్నానండి. ఇది బాగా ఈ విధంగా ఒలుచుకొని రెడీ చేసుకుంటే ఇట్లా ఈ కొమ్మలు లేక ఆకే అండి, ఈ రకంగా ఒలుచుకున్నాను. ఇది బాగా శుభ్రం చేసుకొని ఆరబెట్టుకోవాలండి. మీకు ఆరబెట్టేదంతా చూపిస్తాలేండి. అండి ఇది నిలవ పచ్చడికి బాగా ఇట్లా ఒలిచేసి నేను 2 సార్లు బాగా శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలండి. తడంతా పోయేదాకా, తడి ఉండకూడదు. ఎప్పుడైనా కానీ తడి ఉండకూడదండి ఏదైనా నిలవగా ఉన్నప్పుడు. ఇదంతా ఇట్లా ఆరబెట్టుకోవాలి. నేను రాత్రి ఆరబెట్టినానండి. పొద్దున్న అయ్యేటప్పటికి మనకు ఆరిపోతుంది కదా తడి లేకుండా. ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. భలే వాసన వస్తుందండి. 2 ఆకులు నమిలినా మంచి వాసన. పుదీనా అండి నేను ఆల్రెడీ ఎండబెట్టేసిన కదా కడిగి రాత్రి అంతా ఈ విధంగా ఆరిపోవాలండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి చింతపండు, పుదీనా, ఆయిలు, కారము, పసుపు, ఉప్పు, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, మెంతులు, శనగపప్పు అండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు ఇవి కొలతలు చెప్తా అండి మీకు. ఇవి నాకు దీంతో 2 కప్పులు అయినాయండి. సగం కప్పు చింతపండు వేసుకోవాలి. అంటే నేను ఆల్రెడీ ఇది బాగా 2 సార్లు శుభ్రం చేసి వేడి నీళ్ళలో నానబెట్టిన. వేడి నీళ్ళలో అయితే తొందరగా నానుతుంది కదా, అందుకని. ఇప్పుడు ఇవి కారం ఇవన్నీ మీకు వేసేటప్పుడు చూపిస్తా. ఇది మట్టుకు నానబెట్టుకోవాలని చెప్తున్నాను. ప్యాన్ పెట్టినానండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. కొద్ది వేడైతే మెంతులు ఆవాలు వేయించుకుందామండి ఊరగాయకి, పుదీనా ఊరగాయకి. పెనం వేడెక్కిందండి.
ఆవాలు ఇది చిన్నది లేండి, అందుకని 2 స్పూన్లు. ఇవి అర స్పూన్ అర స్పూనే,
పెద్ద స్పూన్తో 2.
2 అంటే నేను అదే కొలతలు చెప్పే గిన్నెకు. మెంతులు 1 స్పూను. ఈ రెండు కొంచెం దోరగా వేగాలండి. వేగిపోయినాయండి. ఒక గిన్నెలో ప్లేట్లోకి తీస్తున్నా. అవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. నేను కప్పుతో చూపించినా కదండి, దీంతో అరకప్పు దాకా చూపిస్తా పట్టు. దీంతో అరకప్పు దాకా మనకు నూనె పడుతుంది. ఫస్ట్ కొద్దిగా వేసుకోవాలి, అరకప్పులో సగం, కాలు కప్పు. ఇప్పుడు ఈ పుదీనంతా వేసుకొని వేయించుకోవాలండి. ఒక్కరోజు ఆరబెడితేనే నల్లగా వచ్చేస్తుంది. ఎండాకాలం అయితే అదే తొందరగా ఆరిపోతుందండి. ఇది కొద్దిగా ఈ తడి అంతా ఉంటుందని వేయించడం అన్నమాట. వేగినాక చూపిస్తాం. అయిపోయిందండి, తీసేస్తున్నా. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది కూడా చల్లారాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తాము. ఇదిగోండి చింతపండు గుజ్జు మనము ఇట్లా పిసికేసినాం కదా, ఇప్పుడు వేస్తున్నానండి. బాగా వేడి నీళ్ళల్లో వేసేటప్పటికి బాగా పిప్పెంత వచ్చేస్తుందండి. అప్పుడు ఇట్లా వడగొట్టేసుకుంటే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్లా మనం పిండినామనుకో జారుతుంది, అందుకని ఇట్లా జల్లెల్లో వేసుకొని తిప్పేస్తే సరిపోతుందండి. ఇది కొద్దిగా మనము ఇదేం చేసుకుంటాము, పులిహోర గుజ్జు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకోవాలండి. నూనె తేలేటట్టు ఈ నీరంతా పోవాలి. ఇప్పుడు పసుపు అండి కొద్దిగా, ఒక అర స్పూన్ అనుకోండి. ఇప్పుడు ఉప్పు అండి, దీంతోనే కదా మనం తీసుకుంది. కాలు తీసుకొని కొంచెం తగ్గించుకొని వేసుకోవాలండి. మళ్ళీ కావాలన్నా వేసుకోవచ్చు.
ఇది దగ్గర పడాలండి, బాగా ఆయిల్ తేలాలి. చిన్న మనము పులిహోర గుజ్జులాగే అనుకోండి. ఇదండి మిక్సీకి వేయాలండి, మరీ మెత్తగా కాకుండా ఊరికే ఒక మగ్గాగా వేసుకొని మీకు చూపిస్తా. ఇదిగోండి చింతపండు గుజ్జు ఉడికిందండి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే ఇది చల్లగా కావాలండి. అంతలోకి ఇది మిక్సీకి వేసుకొని వస్తా. బాణలు పెట్టినానండి, వేడయింది. ఇప్పుడు తిరమాత వేసుకుందాము. 3 సార్లు వేసినానండి ఆయిల్. ఎందుకంటే ఆ తిరమాతకు చింతపండు గుజ్జుకి పుదీనా వేయించేదానికి అంతా కలుపుకొని హాఫ్ గిన్నె, ఒకవేళ ఎక్కువ పట్టినా కూడా వేసుకోవచ్చు మళ్ళీ కాంచుకొని. ఎక్కువ ఆయిల్ ఉంటేనేనండి ఊరగాయకి నిలవ పచ్చడి.
నిల్వ పచ్చడి కాబట్టి.
ఆయిల్ కాయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, శనగపప్పు ఒక స్పూను, అర స్పూను మినప్పప్పు అండి. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదండి, ఎందుకంటే ఆ ఆకు ఈ ఆకు ఒకటే అయిపోతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఇవి లేదంటే నల్లగా అయిపోతాయి. మనం ఆఫ్ చేసేసినా నల్లగైతే, మామూలుగైనా నల్లగైతాయండి, ఏ విధంగానే నల్లగైతాయి ఎండుమిరపకాయలు. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లారాల, చల్లారినాకే మనము చేసుకోవాలండి. అన్నీ అక్కడ తీసుకుని వెళ్ళిపోవాలి. చల్లారిందండి. పుదీనా వేసుకుందాము. ఇట్లా చేసుకున్నాను, ఎక్కువ పేస్ట్ లేకుండా ఈ విధంగా. ఇది మెంతిపిండి, ఆవు పిండి అండి వేస్తున్నా. కారం అండి. అదే అండి, మనం పుదీనా తీసుకున్నాం కదా 2 గిన్నెలు అయితే దాంట్లో 1/4 కప్పు అండి కారము. ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు అండి తిరగమాత వేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మనం 3 సార్లు ఆయిల్ వేసుకుందాం కదా, సరిపోయిందండి కరెక్ట్గా. దాంట్లో ఉప్పు వేసినాం కదండి, ఒకవేళ చూసుకొని తక్కువ అయితే వేసుకోవచ్చండి ఉప్పు కారం కానీ సరిపోతుంది నేను చెప్పిన ప్రకారం అయితే. కొలతలన్నీ నీకు నేను దాంతో వేసినా కదా మీకు అర్థమైండదు. ఈ గ్లాస్తో పుదీనా 2 తీసుకున్నానండి. హాఫ్ అంటే చింతపండు, కాలు భాగం చింతపండు, కాలు భాగం ఉప్పు తీసుకొని కొంచెం తగ్గించుకోవాలి. కారము కాలు అవన్నీ, మెంతులు అవన్నీ స్పూన్ల ప్రకారం చెప్పినా కాబట్టి అట్లే వేసుకో. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు, అంతేనండి. మీకు ఒక ఫుల్ గ్లాసు ఆయిల్ మీకు అర్థమవుతుంది. అంటే నేను ఈ స్పూన్ల ప్రకారం వేసుకున్నాను, మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చెప్తున్నా. పుదీనా ఊరగాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది మటుకు నిలవ ఉంటుందండి ఎన్ని రోజులైనా, ఏమి దానికి ఏమి మన ఇట్లా నూనె తేలేటట్టు చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.